ఫ్రెండ్స్, అండమాన్ అనగానే మనకు గుర్తుకొచ్చేది అద్భుతమైన బీచ్లు, పచ్చని ప్రకృతి. లక్షద్వీప్కో మాల్దీవ్కో వెళ్ళినట్టు ఇప్పుడు అండమాన్కి వెళ్ళి వస్తున్నారు చాలామంది. కానీ స్వాతంత్రానికి పూర్వం అండమాన్ పేరు చెప్తూనే భయపడిపోయేవారట. ప్రస్తుత కాలంలో జైలు అనగానే గుర్తుకు వచ్చేది శ్రమకు తగ్గ గుర్తింపు, ఓపెన్ ఎయిర్ జైలు లాంటివి కనబడుతున్నాయి. కానీ అండమాన్ జైలు పేరు చెప్తేనే అందరి గుండెల్లో దడ పుట్టేది. బ్రిటిష్ వారు పరిపాలించే కాలంలో ఈ జైలు అతి భయంకరంగా ఉండేదట. దేశ స్వాతంత్ర సమరయోధులను అత్యంత క్రూరంగా శిక్ష విధించేవారట. శిక్ష పడిన ఖైదీలు అత్యంత కఠిన శిక్షలను అనుభవించి మరణించేవారట. ఒకవేళ తప్పించుకుందామని ప్రయత్నం చేసి సముద్రం దాటి ముందుకు వెళితే అక్కడ విషసర్పాలు, జంతువుల చేతిలో మరణించేవారట. అసలు అండమాన్ నికోబార్ దీవుల్లో ఒకప్పుడు జారావాస్ అనే ఆదివాసీలు నివాసం ఉండేవారట. కాలక్రమేణా చోళులు, మరాఠీలు, ఆంగ్లేయులు ఈ దీవులను వాడుకోవడం మొదలుపెట్టారు. కానీ బ్రిటిష్ వాళ్ళు మాత్రం రాజకీయ ఖైదీలకు శిక్షలు వేయడానికి మాత్రమే ఈ అండమాన్ను ఉపయోగించారు. చుట్టూ సముద్రం, మధ్యలో దీవి, ఎవరైనా ఖైదీలు తప్పించుకుందామన్నా తప్పించుకోవడానికి వీలు లేకుండా నిర్మించారట. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆ జైలును కూల్చివేసి పంతొమ్మిది వందల అరవై మూడులో ఒక హాస్పిటల్ కట్టించారు. ప్రస్తుతం ఇక్కడ నలభై మందికి పైగా డాక్టర్లు వైద్య సేవలు అందిస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నలుగురికి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. సర్వే జన సుఖినో భవంతు.